పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమనకాల నాలుగో ఆదివారం మనకు బోధించే అంశం ఏమనగా, మన దైనందిన జీవితంలో దేవుని చిత్తానికి విధేయత చూపటం గురించి బోధిస్తూ ఉంది. ఈనాటి మొదటి పఠనం ధ్యానించినట్లయితే, దేవుడు బెత్లెహేము నుండి ఒక పాలకుణ్ణి పంపుతానని, ఆయన ఇశ్రాయేలీయులను పోషిస్తాడని, శాంతిని దయచేస్తాడని, ఆయన గొప్పతనం భూదిగంతముల వరకు చేరుతుందని మీకా గ్రంథం తెలుపుతూ ఉంది. రెండవ పఠనం సారాంశం ఏమిటంటే, క్రీస్తు రాక అంటే పాత బలుల స్థానంలో తన స్వంత శరీరం అర్పించుటను, దేవుని చిత్తాన్ని నెరవేర్చుటను మరియు ఆయన త్యాగం మనల్ని పవిత్రులను చేసిందని హెబ్రీయుల లేఖలో తెలుపబడుతూ ఉంది. ఈనాటి సువిశేష భాగం ద్వారా మరియ తల్లి యొక్క సేవాభావం మరియు ఆమె విధేయత గురించి చెప్పబడుతూ ఉంది. ముందుగా ఈనాటి సువార్త భాగాన్ని ధ్యానించుకుందాం. లూకా సువార్త 1వ అధ్యాయము వచనములు 39 నుండి 45 వరకు. మరియమ్మ ఎలిజబెత్తమ్మను దర్శించుట. మరియ తల్లి దైవ సందేశాన్ని అందుకున్న వెంటనే తన బంధువురాలు అయిన ఎలిజబెత్తమ్మ కడకు ప్రయాణమయ్యింది. ఎందువలన అంత త్వరితంగా పోవలసి వచ్చిందని మీకు సందేహం రావచ్చు. అయితే ఈ సువార్త భాగం నుండి కొన్ని సుగుణాలను, అంటే తల్లి మరియ నుండి కొన్ని ముఖ్య సుగుణాలను నేర్చుకుందాం. అందులో మొదటిగా ఆమె సేవా దృక్పథం. గాబ్రియేలు దూత నుండి వాక్యం అందుకున్న వెంటనే సేవ చేయటానికి తల్లి మరియ యూదాసీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు బయలుదేరిందని వాక్యం చెబుతూ ఉంది. మరియలో ఉన్న సేవా దృక్పథం గమనించండి. ఆమె ఒక పరిచర్యకు పిలువబడింది. అదేమిటంటే రక్షకుని ఈ లోకానికి అందించటమే ఆమె పొందిన పిలుపు. ఇలాంటి పిలుపు అందుకున్న మరియ వెంటనే పరిచర్యలో మునిగిపోయింది. అంటే సేవా కార్యక్రమంలో మునిగిపోయింది. తన గర్భాన యేసుని మోసుకుని పర్వత ప్రాంతమునకు ప్రయాణం కొనసాగింది. ఈ ప్రయాణం కనీసం 4 లేక 5 రోజులు పట్టవచ్చు. ఆమె పొందిన అనుగ్రహాలు ఇతరులతో పంచుకోవాలనుకుంది. తన సొంత ప్రణాళికను ప్రక్కన పెట్టి ఎలిజబెత్తమ్మకు సహాయం చేయటానికి వెళ్ళింది. తన సమయాన్ని, శక్తిని ఇతరులతో పంచుకోవటానికి సిద్ధపడింది. ఈ వాక్యంలో మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, తల్లి ఉదరమున ఉన్న చిన్నారి బాలయేసు కలిసి అక్కడున్న ఎలిజబెత్తమ్మను మరియు యోహానును సేవ చేయటానికి బయలుదేరారు. అంటే వీరే వారి దగ్గరకు వెళుతూ ఉన్నారు. వాక్యాన్ని అందుకున్న తల్లి ఆ వాక్యాన్నే తన ఉదరములో మోసుకుని సేవ చేయటానికి వెళ్ళింది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమనగా, తల్లి మరియా యేసుక్రీస్తు యొక్క సేవాభావాన్ని మనం గమనిస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఆమె త్వరితముగా ప్రయాణమైపోయెను అనే వాక్యాన్ని చూస్తాం. ఇందులో రెండు విషయాలు మనం గుర్తుంచుకోవాలి. మొదటిగా సేవ చేయటానికి, రెండవదిగా దూత సూచించిన సంకేతాన్ని నిర్ధారించుకోవటానికి. అంటే తాను పురుషుని ఎరుగను, ఇది ఎట్లు సంభవించును అనే సందేహాన్ని దూత మరియ తల్లికి భరోసా ఇస్తూ ఉంది, లేక ఒక సంకేతాన్ని అందజేస్తూ ఉంది. అదే ఎలిజబెత్తమ్మ గొడ్రాలైనప్పటికీ, ముసలితనంలో ఉన్నప్పటికీ గర్భము దాల్చటం. ప్రియదేవుని బిడ్డలారా, జ్ఞాన స్నానం ద్వారా మనం దేవుని బిడ్డలుగా తీర్చబడుతూ ఉన్నాం. ప్రభు వాక్కు, ఆయన రక్త మాంసాలు మనం స్వీకరిస్తూ ఉన్నాం. కానీ మనలో ఎలాంటి మార్పు రావటం లేదు. తల్లి మరియ వాక్యాన్ని వినది కాబట్టి ఆ వాక్య శరీరధారి అయి తన ఉదరమనే మందసములో ఉంచుకొని సేవ చేయటానికి బయలుదేరింది. మనం కూడా వాక్యాన్ని వింటూ ఉన్నాం, ప్రభువుని స్వీకరిస్తూ ఉన్నాం, మన హృదయలోనికి దిగివచ్చిన క్రీస్తును మన మదిలో నిలుపుకుంటూ ఉన్నామా? ఇదిగో ప్రభు పలుకుచూ ఉన్నాడు, వినుము, నేను ద్వారం వద్ద నిలిచి తలుపు తట్టుచూ ఉన్నాను. ఎవరైనాను నా స్వరమును విని తలుపు తెరిచిన ఎడల లోనికి వత్తును, వానితో భుజింతును, అతడు నాతో భుజింతును. దర్శన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనం. వాక్యాన్ని అశ్రద్ధ చేయకూడదు. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని పిలుపునందుకున్న మనమంతా తన పరిచర్య లేక సేవలో ఉండగలగాలి. తన శక్తిని, బలాన్ని, సమయాన్ని, మనకున్న టాలెంట్స్ని ఇతరులతో పంచుకోవాలి. మానవ సేవే మాధవ సేవ అనే వాక్యాన్ని మరచిపోవద్దు. ప్రభుని వాక్యాన్ని వింటే చాలదు, మరియ తల్లి వలె వెళ్ళి చూడాలి. క్రీస్తు ప్రభుని గూర్చి ప్రథమ శిష్యులు, రబ్బీ నువ్వు ఎక్కడ నివసించుచున్నావు అని అడిగినప్పుడు వచ్చి చూడుడు అని యేసు సమాధానమిచ్చెను. యోహాను సువార్త 1వ అధ్యాయం 38వ వచనం. మన అనుదిన జీవితాలలో చాలామంది అనుకుంటారు, ఇంటి దగ్గర ప్రార్థన చేసుకుంటే చాలు, ఆన్లైన్ ఆరాధనలు, జపమాల, దివ్యబలి పూజలు వింటే చాలు అని అనుకుంటారు. ఇది కరెక్ట్ కాదు. దివ్య మందిరంలో కొలువయ్యున్న మన క్రీస్తు ప్రభు దగ్గరకు వెళ్ళాలి, ఆయనతో మాట్లాడాలి. దివ్య బలి పూజలో వీలైనంత వరకు పాల్గొని ప్రభువుని స్వీకరించాలి. అలా చేసినప్పుడే మన నిజ జీవితాలు ఏంటో అని తెలుసుకుంటాం. అంతేకాకుండా ఇతరులను ప్రేమించటం, వారికి సేవ చేయటం అనే మంచి కార్యాలను నేర్చుకుంటాం. రెండవదిగా ఆమె విధేయత. విశ్వసనీయతకు నిజమైన వ్యక్తి తల్లి మరియా. గాబ్రియేలు దేవుని వాక్కుతో వచ్చినప్పుడు ఆమె విశ్వసించింది. ఆ తర్వాత విధేయతతో, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట ప్రకారము జరుగునుగాక అన్నది. లూకా సువార్త 1వ అధ్యాయము వచనం 38. ఒంటరితనం, భయం, వేదన వంటి క్షణాలలో విధేయతతో దేవుని చిత్తానికి తల వంచింది. ఆమె విధేయత ఆమెకు కోట మరియు ఆమె బలం. ఆమె విధేయత వల్లే ధన్యురాలయ్యింది. కీర్తనకారుడు ఇలా అంటూ ఉన్నాడు. కీర్తన 128 1వ వచనం, ప్రభు పట్ల భయభక్తులు చూపుచు అతని మార్గాలలో నడుచు నరులు ధన్యులు.
అదే విధేయతతో ఎలిజబెత్తమ్మ దగ్గరకు వెళుతూ ఉంది. తల్లి మరియా వెనకడుగు వేయటలేదు. దూరం ఎంత ఉంటుందోనని ఆలోచించలేదు. తన భయాలను ఊహించలేదు. నేను ప్రభు దాసిరాలను అని ఎప్పుడైతే విధేయతతో అంగీకరించిందో అప్పుడే తను ఒక దాసిరాలుగా మారి ఇతరుల అవసరాలను తీర్చడానికి వెళుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు దేవుని వాక్యానికి విధేయత చూపకుండా వ్యవహరిస్తాం. అంటే నమ్మకం కలిగి ఉండలేకపోతూ ఉన్నాం. అబ్రహాము తమ కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వమని కోరినప్పుడు దేవుణ్ణి ప్రశ్నించకుండా అంకిత భావంతో విధేయతతో అంగీకరించాడు. యోబుకు అనేకమైనటువంటి బాధలు కలిగినప్పటికీ విధేయతతో దేవుని శపించకుండా ఉన్నాడు. అదేవిధంగా మనలో విశ్వాసాన్ని నింపుకుందాం. విశ్వాసం మనలో ఉంటే విధేయతతో వ్యవహరిస్తాం. దేవుని సంకల్పాలకు విధేయత చూపాలని, మనల్ని మనం దేవునికి అర్పించుకోవాలని గొప్ప మాదిరిని చూపిన తల్లి మరియను వేడుకుందాం. మూడవదిగా ఆమె సంసిద్ధత, ఆమె సిద్ధపాటు. ఒక విమోచకుణ్ణి, ఒక రక్షకుణ్ణి ఈ ప్రపంచంలోనికి పంపుతానని దేవుడు వాగ్దానం చేసినప్పుడు తల్లి మరియా ఆ బాధ్యతను స్వీకరించి దేవుని శక్తికి తన్ను తాను అర్పించుకుంది. ఎన్ని బాధలు వచ్చినప్పటికీ తన మాటను వెనక్కి తీసుకోలేదు. చిన్నారి బాలయేసుకు పవిత్రమైన మందస గర్భాన్ని అర్పించుకుంది. తన జీవితంలో గొప్ప నిధిగా యేసును పట్టుకుంది. ఆమె దృష్టంతా ఆ చిన్నారిపైనే ఉంచింది. ఆమె సంసిద్ధతతో ఆ చిన్నారి యేసుని ఈ లోకానికి తీసుకుని రాగలిగింది. తల్లి మరి యొక్క సిద్ధపాటులో నాకంటూ ఏమీ లేదు, నేను దేవుని సేవకురాలను, తన చిత్తమే నా చిత్తమని అంగీకరించింది. ఈ క్రిస్మస్ సమయంలో మనమంతా హ్యాపీ క్రిస్మస్ అని అంటాం, క్రీస్తు నేడు పుట్టెను అని అంటుంటాం. మన సిద్ధపాటు ఎలా ఉంది? ఆయన పుట్టుక వలన మనలో ఎలాంటి మార్పు కలిగింది? ఇంకా పాత జీవితాలకే అతుక్కుపోతూ ఉన్నామా, లేక నూతనంగా ఆధ్యాత్మిక మార్పులు తీసుకువస్తూ ఉన్నామా? ఆలోచించండి. ఈ ఆగమన కాలం చివరి వారంలో ఉంటున్న మనము పాప సంకీర్తనం ద్వారా మన సిద్ధపాటు పడుతూ ఉన్నామా? పుణ్యకార్యాలు, మంచి కార్యాలు, ప్రార్థనల ద్వారా ప్రభు ఆగమనమునకు సిద్ధపడుతూ ఉన్నామా? బాలయేసు తన కడుపులో ఉన్నప్పటి నుండి క్రీస్తు శిలువపై వ్రేలాడే వరకు తల్లి మరియ దృష్టి, ఆమె ఆలోచనలు క్రీస్తుపై కేంద్రీకృతమై ఉండి జీవితాంతం అతనిపై ఆధారపడి జీవించిన వ్యక్తి తల్లి మరియ. అదేవిధంగా మన సిద్ధపాటులో దేవునిపై దృష్టి పెట్టినప్పుడు, అతనిపై ఆధారపడి జీవించినప్పుడు మన జీవితాలు దయ, ప్రేమ, సేవ, పవిత్రతతో ప్రతిష్ఠించబడతాయి. యేసు మన జీవితానికి నిధిగా మారినప్పుడు మనం నూతన జీవితాన్ని పొందుతాం. నాలుగవదిగా ఆత్మపూరితమైన ఆణిముత్యం.
తల్లి మరియ ఎక్కడ ఉంటుందో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. గాబ్రియేలు మరియతో అనుగ్రహ పరిపూర్ణురాలా అని సంబోధించాడు. దేవుని యొక్క అనుగ్రహాలతో తల్లి మరియ నిండిపోయింది. పవిత్రాత్మ నీపై వేంచేయును అని దూత చెబుతూ ఉంది. లూకా సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. ఆ తర్వాత వచ్చిన పరిణామాలు గమనిద్దాం. తల్లి మరియ ఎలిజబెత్తమును కలవటానికి వెళ్ళినప్పుడు ఆమె కూడా పరిశుద్ధాత్మతో నిండిపోయింది. ఆమె కడుపులో ఉన్న యోహాను కూడా గంతులు వేస్తూ ఉన్నాడు. నా హృదయం ప్రభువుని స్తుతించుచున్నది, నా రక్షకుడగు దేవుని ఆత్మ నా యందు, అంటే పవిత్రాత్మతో ఐక్యమైన మానవ ఆత్మ దేవుని యందు ఆనందించుచున్నది అని తల్లి స్తోత్ర గీతం పాడుతూ ఉంది. చిన్నారి యేసు దేవునికి అర్పింపబడగలను అని తెలుసుకుని యెరూషలేం దేవాలయానికి తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడున్నటువంటి దైవభక్తుడు సిమోని యందు పవిత్రాత్మ దేవుడు వేంచేసి ఉన్నాడు. పవిత్రాత్మ ప్రేరణచే ఆయన స్తుతించుచూ ఉన్నాడు. శిలువపై యేసు శ్రమలు పొందినప్పుడు ఆ బాధలన్నీ ఓర్చుకోవటానికి శక్తిని ఆత్మదేవుడు తల్లి మరియకు దయచేశాడు. ఐదవదిగా వాగ్దానం యొక్క మందసము. తల్లి మరియ వడంబడిక యొక్క కొత్త మందసమైన యేసుని కలిగి ఉంది. పాత నిబంధనలో దేవుని యొక్క మందసము యూదా దేశానికి ప్రయాణించి 3 నెలలు ఉండిపోయిందని సాముయేలు 2వ గ్రంథము 6వ అధ్యాయము వచనములు 1 నుండి 11లో చూస్తాం. క్రొత్త నిబంధనలో ఉన్న మందసము క్రీస్తుని తన ఉదారములో ఉంచుకుని మరియ యొక్క పిన్ని ఎలిజబెత్తమును కలవటానికి యూదాకు పయనించి 3 నెలలు ఉండిపోయింది. లూకా సువార్త 1వ అధ్యాయము 39 నుండి 56 వచనములు. దావీదు మహారాజు నృత్యం చేస్తూ ఎగిరి గంతులు వేశాడు మరియు దేవుని మందసం ముందు తన్మయుడై కేరింతలతో నాట్యమాడాడని సాముయేలు 2వ గ్రంథము 6వ అధ్యాయము 14వ వచనంలో చూస్తాం. అదేవిధంగా తల్లి కడుపులో మందసంగా ఉన్న యేసును చూసి యోహాను కదిలాడాడు. ఎలిజబెత్తమ్మ మరియ ముందు బిగ్గరగా కేకలు వేసింది. లూకా సువార్త 1వ అధ్యాయము వచనములు 41 నుండి 43. పాత వడంబడిక పెట్టేలేక మందసము లోపల మన్నా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలిజబెత్తమ్మ ఎలుగెత్తి తల్లి మరియను ధన్యురాలని పిలిచినట్లే, ఆమెను గౌరవించినట్లే మనం కూడా గౌరవిద్దాం. తల్లి మరియ మన అత్యున్నత ఆరాధన మరియు గౌరవానికి అర్హురాలు. దేవుడు ఎన్నుకున్న అందాల రాశి, ఆమెను ఆలింగనం చేద్దాం. ఆ తల్లి ప్రభువుని ఎక్కువగా ధ్యానించి ప్రేమించేలా మనల్ని నడిపిస్తూ ఉంది. తల్లి మరియ వలె క్రీస్తుని మన హృదిలో నిలుపుకొని ఆయన చిత్తానికి తల వంచుదాం. ఆయన సేవకులుగా తయారు చేయమని వేడుకుందాం. ఈనాటి మొదటి పఠనం ద్వారా మనం ధ్యానించవలసిన విషయము, దేవునికి పెద్ద స్థలం అక్కర్లేదు. ఆయన జన్మించటానికి ప్రసిద్ధి చెందిన నగరాలను, ప్రఖ్యాతిగాంచిన స్థలమును ఎన్నుకోవటం లేదు. యూదయ ప్రాంతంలోని బహు స్వల్పమైన బెత్లెహేమును ఎంచుకుంటూ ఉన్నాడు. దేవుడు మీకా ప్రవక్త ద్వారా దావీదు యొక్క బెత్లెహేము పట్టణంలో జన్మించబోవు ఒక ప్రత్యేకమైన రక్షకుని వాగ్దానం చేస్తూ ఉన్నాడు.
ఆ రక్షకుడు నిలబడి తన మందను పోషించి శాంతిని నెలకొల్పుతాడని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దావీదు తరం తర్వాత బెత్లెహేము గురించి పట్టించుకునేవారే కరువయ్యారు. ఇతర నగరాలను నిర్మించుకుని బెత్లెహేమును అనాధారము చేశారు. అయితే అనాధారము చేసిన స్థలముననే దేవుడు తన నివాస స్థలముగా ఏర్పరచుకున్నాడు. అతి స్వల్పమైన గ్రామం నుండి గొప్ప శక్తితో రక్షకుడు వేంచేయడం గురించి ప్రభు ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు స్వల్పమైనవి ఎన్నుకుని వాటి నుండి అద్భుతాలు చేస్తాడు. బెత్లెహేం అనే పేరును రొట్టెల గృహ అని అర్థం. యేసు ఒక సమయంలో ఇలానే అన్నాడు, నేనే జీవాహారము మరియు నేను స్వర్గము నుండి దిగివచ్చిన మన్నా అని. రొట్టెల గృహంగా పిలువబడిన బెత్లెహేములో రొట్టెను తయారు చేసి మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు దేవుడు క్రీస్తును పంపిస్తూ ఉన్నాడు. ఆయనను కనుగొనాలంటే చిన్న ప్రాంతానికి రావాలి. అంటే మనమంతా తగ్గింపుతనముతో ఆయన చెంతకు చేరాలి, వినయముతో ఆయన చెంతకు చేరాలి. ఈనాటి మొదటి పఠనం ద్వారా బెత్లెహేము అనేది మన హృదయాలను సూచిస్తూ ఉంది. క్రీస్తు మన హృదయలో జన్మించాలనుకుంటూ ఉన్నాడు. మన హృదయాలు మన రక్షకుని జన్మస్థలంగా మలచాలి. మరి మన హృదయాలు ఎలా ఉన్నావో పరీక్షించుకోవలసిన సమయం. నేను నా దేవుణ్ణి ఏ విధంగా ప్రేమిస్తూ ఉన్నాను? నా పొరుగు వారితో నేను ఎలా ఉంటూ ఉన్నాను? నాలో ఎలాంటి బలహీనతలు, పాపములు ఉన్నవి? యేసుక్రీస్తులో పుట్టడానికి నాకు స్థలం ఉందా? క్రొత్తగా జన్మించిన రాజుకి నేను ఏ బహుమతిని ఇవ్వగలను అని ఆత్మ పరిశీలన గావించుకోవాలి. ఈనాటి రెండవ పఠనం యేసు మానవుల మధ్య మనిషిగా అవతరించిన విషయం గురించి బోధిస్తూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, ఆగమన కాలంలో ఉంటున్న మనమంతా దేవుని చిత్తానికి తల వంచుదాం. మన క్రియల ద్వారా, పుణ్యకార్యాల ద్వారా, ప్రార్థనా పశ్చాత్తాపాల ద్వారా క్రీస్తు భగవంతునికి దగ్గరవుదాం. తల్లి మరియవలే మన హృదయాల్లో చోటునిద్దాం. తల్లి మరియవలే ఇతరుల అవసరాలను గుర్తించి వారికి సేవ చేద్దాం, వారిని ఆదరిద్దాం. దీనికి కావలసిన శక్తిని ఆత్మదేవుడు దయచేయమని ప్రార్థిద్దాం. ఆత్మతో సాగిపోదాం, ప్రభువుని ఆహ్వానిద్దాం. ఏ గుడిలో పుడితేనే కాదు క్రీస్తు జయంతి, యేసు నీ గుండెలో పుడితేనే క్రీస్తు జయంతి. దేవుడు మనల్ని నిండుగా దీవించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.